రైట్, ఇక బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్రం అడ్డుకుంటుంది, ఆమోదించకుండా కావాలనే తాత్సారం చేస్తుంది. ఆ బిల్లు ఆమోదం పొందితే బీసీ వర్గాలకు న్యాయం. బిల్లు విషయంలో రాహుల్ ఖర్గేలను కలుస్తా. బీసీ కులగణనతో దేశానికే Telangana ఆదర్శం. కేంద్రం త్వరగా బిల్లును ఆమోదిస్తే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తాం. ఉపరాష్ట్రపతి గురించి కూడా మాట్లాడారు. ఉపరాష్ట్రపతి రాజీనామా విచారకరం, Telangana నేతలకు బీజేపీ అన్యాయం చేస్తుంది, దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలని చెప్పి ఈయన కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నారట. మంచి విషయమే. బీజేపీ మెడలు వంచుతారంట. బీసీల్లో ముస్లింలను కలిపి రిజర్వేషన్లు కల్పించడంపై ఆ పార్టీది తొండి వాదన. గుజరాత్, యూపీ, మహారాష్ట్రాల్లోనూ ముస్లింలకు రిజర్వేషన్లు. ఆ విషయం అమిత్ షా కూడా చెప్పారు. అది తప్పైతే పార్టీ నుండి ఆయన బహిష్కరించండి, ఉపరాష్ట్రపతిగా దత్తాత్రేయకు అవకాశం ఇవ్వాలి. సో ఈయన చెప్పిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఎవరో ఒకరిని అడ్డం పెట్టుకొని బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకోవాలంటే Telangana ప్రజలు ఆ పార్టీని రాష్ట్రంలో పూర్తిగా తుడిచిపెట్టేస్తారు. ఆ పరిస్థితి రాకుండా Telangana చేసిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లుకు అండగా నిలుస్తామని ప్రకటించి బీసీల పట్ల అభిమానాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం బీజేపీకి ఉంది. ఇక Telangana లో ముస్లింలకు మత ప్రాతిపదికన ఎలాంటి రిజర్వేషన్లు కల్పించడం లేదు. కేవలం వెనుకబాటుతనం ప్రాతిపదికనే అమలు చేయబో మేము చేసింది సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ కుల సర్వే, ఇది మత సర్వే కాదని చెప్పి ఏం చెప్తున్నారు. రెండు విషయాలండి, రెండు ప్రధాన పాయింట్స్. ఒకసారి మనం ఈ అంశం గురించి ఈలోపు చూద్దాం. సరే, మొత్తానికి ఏంటంటే రేపటి లోపు కోర్టు హైకోర్టు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల దాని గురించి కావచ్చు, అసలు రిజర్వేషన్లపై మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల లెక్క తేల్చండి అని చెప్పి కోర్టు ఒక డెడ్ లైన్ ఇచ్చింది. ఆ డెడ్ లైన్ రేపటితో ముగియబోతుంది. ఓ పక్క నీ పెద్ద మనిషి ఏమంటాడు, మేము అయిపోయింది, మేము దేశానికే అత్యంత ఆదర్శవంతమైన రిజర్వేషన్లు ఇవి చేశాము, ఈ కులగణన చేశాము, దీన్ని దేశం మొత్తం కూడా ఆదర్శంగా తీసుకోవాలి, కావాలని మేము ఈ ముస్లింలను దీంట్లో చేర్చామని చెప్పి బీజేపీ అడ్డుకుంటుంది, బీజేపీ కావాలని ఆపుతుంది అని చెప్పి అంటున్నారు. ఈ అంశాల గురించి మరి అసలు ఎలా సాధ్యమవుతుంది సార్ మీరు చెప్పేదానికి? కులగణన పూర్తి అయిపోయిన తర్వాత మీరు పార్లమెంటుకి బిల్లు పెట్టాలి. పార్లమెంటుకి పెట్టి మీరు ఇక్కడి నుంచి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి ఢిల్లీలో నాలుగైదు ధర్నాలు, కాస్త రాస్తారోకోలు సీన్ చేసి మొత్తం నేషనల్ మీడియా దృష్టిని ఆకర్షించి మీరు ఇది చేసి ఉంటే బాగుండేది. కానీ మీరు ఆ దిశగా